మా ఏంది స్కీమ్స్ అన్నీ వస్తున్నాయా మీకు? బాగా చేస్తుందా గవర్నమెంట్?
ఆ, బాగానే చేస్తుంది సార్.
పోయిన గవర్నమెంట్ ఎలా ఉంది, ఇప్పుడు గవర్నమెంట్?
నా సత్యన్ సత్యన్
సార్ మేమంటే ఇక్కడ పుట్టి పెరిగిన కాడి నుంచి ఇదే సార్ మనం మనం ఇక్కడే సార్.
ఒక అమ్మాయి అమ్మాయి ఒక నాలుగు సెంట్లు ఉంది సార్, రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఆ అమ్మాయి బాధ అదే.
అక్కడ అక్కడ వాళ్ళ అమ్మ ఇందాక అక్కడ మాట్లాడేది వాళ్ళ మదరే.
ఆ, పుట్టిన దగ్గర నుంచి మనం ఇంకా దీనిలోనే తెలుగుదేశం.
నాలుగు సెంట్లు స్థలం ఉంది, అది అమ్మ
సమస్యలు బాగానే పరిష్కరిస్తున్నారు మన వాళ్ళు.
సమస్యలు అయితే ఏం లేవులేదు సార్ మన వరకు. ఊరి సమస్యలు అంటే చూస్తున్నారు సార్ వీళ్ళందరూ, మన వాళ్ళందరూ చూస్తున్నారు.
సరే
ప్రభుత్వం
పాంప్లెంట్ సరిగ్గా పట్టుకో.
కూడా బాగుంది, సమగ్ర పరిపాలన. ఆయన మళ్ళీ బాగా మళ్ళీ రెండో ట్రిప్ కూడా రావాలని నేను ఆశిస్తూ, మన ప్రభుత్వాన్ని గౌరవిస్తూ అన్ని విధాలు బాగుండాలని కోరుతున్నాను.
చెప్పండి. బాగున్నారు బాగున్నారు.
ఉగా ఫీల్డ్లో ఉగా ఫీల్డ్ మంచి అభిమానం అనుభవం.
ఓ
కోడలు కొడుకు ఇద్దరు టీచర్లు సార్.
సరే. కూటమి ప్రభుత్వం సంవత్సరం రోజులు అయిపోయింది. మీకు ఈ పథకాలన్నీ అందుతున్నాయా?
కొద్దిగా ఇటు, కొద్దిగా ఇటు, కొద్దిగా మనం కొద్దిగా ముందుకు
పిల్లలకి తల్లికి వందనం, మన వాళ్ళకి వచ్చినాయా డబ్బులు? సరేనా. పెన్షన్లు వస్తుందా? గ్యాస్ పెట్టుకున్నారా?
రేషన్ కూడా ఇరవై ఏడు తేదీ సార్ వీళ్ళకి.
అమ్మా
ఈ అన్నయ్య వాళ్ళు మా అప్పుడు అడిగినప్పుడు కూడా అమ్మ మన ప్రభుత్వం గెలిస్తే గ్యారెంటీ చేస్తాం. సరే మళ్ళీ అడుగుతున్నాం, అందుకని మళ్ళీ నన్ను మీకోసం చూస్తా ఉన్నాం. ఆ రోడ్డు మాత్రం వేయలేదు సార్.
అదే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కదా,
అది అన్ని అన్ని
అందరూ చెప్పాలి పెద్దమ్మా.
దీనికోసమే బండి ఉంది అప్పుడు తెచ్చింది మన గవర్నమెంట్.
లేదమ్మా.
టార్గెట్ లేదు, దందాం అనుకునేది రెండు మూడు రోజులు పట్టింది. ఏడు దీనికోసం ఏం చెప్తున్నా, పది సంవత్సరాలు అయిపోయింది.
మీరు చెట్టు
లోపల చేసుకో
ఇచ్చారు కదా.
చేరు మేము పోర్టు చేసాము.
అయితే అక్కడే ఆగినాయంట. మళ్ళీ ఏందో ఇటేసి ఇప్పుడు సమరాసుపత్రి నేను నలుగురు ఆయన నేను సీను ఏ ఏరియా పంపిస్తారు కళ గోల్డెన్ కంపెనీకి కాలువ కలవటు కట్టి వేస్తే మెయిన్ రోడ్డు నుంచి అటు అది లేదు ఎవరు అని అన్నారు. చెట్లు కూడా కొట్టింది, ఈ కరువు పనులు కూడా చెట్లు కూడా కొట్టింది, మనుషులు బాగోలేదు, పళ్ళు బాగోలేదు.
ఎందుకు ఇవ్వట్లే వాకింగ్ ట్రాక్?
అదే రేగల గురించి అదే ఈ సొంత కాడ నుంచి తిరిగి మళ్ళీ ఇటు వచ్చి ఈ హైవే హైవే రెండు హైవేలు యాడ్ అవుతాయి.
చెరువు సార్. అవును, ట్రాక్ ఎందుకు చేయట్లేదు?
సార్ సత్య సార్.
దూరం దూరంగా
ఫోటో తీస్తారా?
రాండమ్మా, వెనకాళ్ళు కూడా అటు జరగండి, అటు జరగండి. లే ముందుకు రండి లేడీస్, ఇట్లాండి ఇట్లాండమ్మా ముందుకి రండి.
వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రివేలు స్వామి గారి నాయకత్వం.
వచ్చి మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది మాకు.
ఏదో నాయకులు ఉన్నారని చెబుతున్నారా లేకపోతే
ఉన్న ప్రాబ్లం చెప్పండి అమ్మా.
చెప్పండి, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన మేలు జరిగిందా లేదా గత ప్రభుత్వం కన్నా?
దీంట్లో మొగవాడు పడొద్దు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగా పనిచేస్తున్నారా? లోకేష్ గారు బాగా
ఆయన చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్.
విద్యాశాఖ మంత్రి.
బాగానే చేస్తున్నారా? మీ పిల్లల భవిష్యత్తు మొత్తం ఆయన భుజాన్ని వేసుకొని ఈరోజు స్కూల్ యూనిఫామ్ దగ్గర నుంచి వాళ్ళు తినే స్కూల్లో పెట్టే భోజనం దగ్గర నుంచి వాళ్ళ ఫీజుల దగ్గర నుంచి మొత్తం ఆయనే దగ్గరుండి చూసుకుంటా ఉన్నాడు. ఎప్పుడూ లేదు ఇలాగా. అలాగే మన ముఖ్యమంత్రి కూడా
ప్రభుత్వం బాగానే ఉంది.
మీ జనాలు అమ్మ అందరూ బాగానే సంతృప్తిగానే ఉన్నారా?
గ్యాసులు వస్తున్నాయి అందరికీ గ్యాసులు.
అదే గ్యాసులు కొంతమందికి వస్తున్నాయట, కొంతమంది.
అది కొంచెం ఒకసారి మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళు కరెక్ట్ చేసి చేస్తారు, అన్నీ వస్తాయి. ఎలక్షన్స్లో ఏమైతే చెప్పాము.
సెకండ్ వాళ్ళని అడిగే పరిస్థితి వస్తుంది.
అబ్బాయి అబ్బాయి వద్దులమ్మా, వద్దులే వద్దు వద్దు
నలభ కింద పైన నలభ
వద్దు వద్దు వద్దు.
మరి
నమస్కారం అమ్మా.
నువ్వు నువ్వు రారా.
పట్టుకో నాయుడు, ఏనాడు?
అది
పంచాయతీ ఆఫీసర్ ఉంటాడు పిలు. ఈఓ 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 ఉంటాడు.
ఇంతకుముందు వచ్చింది టీడీపీ అని మేము తీసేసారు.
ఓకే, మాట్లాడు. రోడ్డు ఒకటి ఎస్టిమేట్ అది ఏది చూడండి ఒకసారి. ఓకేనా? సరే అమ్మా, thank you.
Thanks thanks.
తిరుగు తిరుగు.
అవునా?
అన్ని ఫెసిలిటీస్ బాగున్నారు సార్.
ఓకే,
ఇన్ఫెక్షన్ కానీ అన్నీ బాగున్నాయి.
Thank you thank you.
thank you. అమ్మా, ఈ గవర్నమెంట్ స్కీమ్స్ వస్తున్నాయా మీకు? ఫంక్షన్లు కానీ ఏం రావట్లేదా?
మాకేం లేదు.
ఈ తల్లికి వందనం డబ్బులు కానీ, పిల్లలు లేరు,
ఉన్నారు పాప, వన్ ఇయర్ పాప.
వన్ ఇయర్ పాప మరి అవి వచ్చినాక ఇస్తారు. అవునా? Okay okay. సంవత్సరం అయిపోయింది మా ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది? మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బంది లేదు లేదు సార్. అరవై సంవత్సరాలు నిండా పింఛన్ రాస్తారా?
ఎందుకు రావట్లేదు?
రాపించుకోవాలండి, వదలలేదన్నారు.
కొత్త కొత్తదా కొత్తది నువ్వు చెప్తే ఒక మూడు నాలుగు నెలల్లో మీకు చేస్తా.
కొత్త ఒక్క స్తంభం వేయండి సార్, ఇంకేమి మా బజార్కి పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు.
ఏపిస్తారులేమ్మా. టౌన్ టౌన్ అట్లా తిరుగుతున్నావా? డబ్బాలు కూడా కూడా ఉంటుంది. నువ్వు స్కూటర్ వేసుకో, నువ్వు రోడ్డు మీద నుంచో, వాళ్ళు తిరిగి పాంప్లెట్ ఇచ్చి అన్నీ అంతున్నాయా ప్రభుత్వ పథకాలు అన్నీ?
అదే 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 ఒకటేలే.
ఎలా ఉంది పరిపాలన? బాగానే ఉందా? మీకు ఇబ్బందులు ఏం లేవు అయితే, సమస్యలు కూడా?
తమ్ము తమ్ము చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడే చెప్పా, కలెక్టర్ ఏ గారికి చెప్పాను, మాట్లాడుతున్నారు. సరే అమ్మా. ఓ
తిరుగుతాం తిరుగుతాం తిరుగుతాం. అదే ఇక అట్లానే లీనమైపోయింది ఇక దేవుడు.
సరే అమ్మా.
పెడితే వచ్చానే ఇంటికి తెచ్చిస్తున్నారా లేకపోతే ఎక్కడ ఇస్తున్నారు? ఇంటికి తెచ్చిస్తున్నారు. అందరు బాగా చూసుకుంటున్నారు నిన్ను.
చిన్న అప్లికేషన్ బాబు, వాళ్ళ కూతురు ఒక అమ్మాయి ఉన్నాడు, అమ్మాయి ఆగిపోయింది పెన్షన్.
పెట్టి నేను చూస్తున్నాను,
కొంచెం జాబులు చేస్తుంది ఒక్కడే.
కొత్త దాంట్లో చేస్తా. బాగున్నారా? ప్రభుత్వం ఎట్టా పనిచేస్తుందమ్మా? బాగానే పథకాలన్నీ అందుతున్నాయి బాగా నీట్గా. సరే అమ్మా.
కూతురు అల్లుడు ఇద్దరు.
అవునా? అందరికి చెప్పండి. ఎవరన్నా మీ ఐడియాలో మీ దృష్టిలో పెన్షన్లు కానీ ఈ స్కీమ్స్ రాని వాళ్ళు ఉంటే మన వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి కంపల్సరీగా రాబో.
గుడి పడితే దేవాలయం.
ఏది ఏ దేవాలయం? పోలేరం కూడా, పోలేరం కూడా చేపిస్తాలే, దానికి ఇబ్బంది ఏం లేదు.
అదే నువ్వు పెడితే నీకు నన్ను చూసేవాళ్ళు లేరు, నన్ను చేస్తే అంతే.
ఆయన దేవాలయాలు
నువ్వు నిలబడితే అవుద్ది.
మన నేనే వచ్చి నేనే నేనే కదా ఆ రోజు వచ్చి చేయించింది మీ అందరికీ.
నిలబడితే అవుద్ది.
వేసారు ఆయన ఇంట్రెస్ట్గా.
నువ్వు వస్తావని చూస్తున్నా.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మన మూలగుంటపాడు పంచాయతీలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం రోజులు అయిన తర్వాత ప్రజలు ఏ విధంగా ఈ ప్రభుత్వం పైన వారి ప్రేమను చూపిస్తున్నారో ఈ కార్యక్రమం ద్వారా అర్థమైంది. ఏ ఇంటికి వెళ్ళినా మా కోసం మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా కోసం కష్టపడుతున్నారనే ఒక భావన అందరిలో ఈ ప్రజల్లో ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఉన్న ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే ఎన్నికల్లో చెప్పినట్టు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి వందనం కింద తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో కూడా వేయటం జరిగిందని అందరూ చాలా ఆనందంగా చెప్తా ఉన్నారు. ఆగిపోయిన అభివృద్ధి మళ్ళీ కొనసాగింది. అలాగే ఈరోజు అన్నీ ఈ గ్రామం అంతా తిరగడం జరిగింది. ప్రజలు కూడా బాగా ఉత్సాహంగా ఎంతో ఆనందంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా పూర్తిగా ఆగిపోయిన అభివృద్ధి కొండేపి నియోజకవర్గంలో కూడా కొనసాగిస్తాం. అలాగే కొన్ని పెన్షన్లు కొంతమందికి అర్హులైనా కూడా చిన్న చిన్న పొరపాట్లు రాలేదు. రాబోయే రోజుల్లో కూడా ఈ పెన్షన్స్, రేషన్ కార్డ్స్, అలాగే కొంతమంది తల్లి వందనం కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల రాలేదు. అవి కూడా పూర్తిగా ఇప్పుడే చెప్పారు వాళ్ళు కూడా, అవి కూడా క్లారిఫై చేసి అందరికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు వచ్చేలా చూస్తాం. అలాగే ఈ యొక్క సంవత్సరం రోజులు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం మనం సాధించిన విజయాలు ఏమైనా ఉన్నాయి ఏమైనా ఉన్నాయంటే ఆగిపోయిన amaravathi ని త్వర త్వరగా పూర్తి చేసుకోబోతా ఉన్నాం. అలాగే మన జీవనాడైనటువంటి పోలవరం మళ్ళీ పునఃప్రారంభమైంది. అలాగే ఉత్తరాంధ్రలో విశాఖపట్నం స్టీల్ ప్లాంటు అది ప్రైవేటీకరణ అడ్డుకొని మళ్ళీ పూర్తి స్థాయిలో అది మళ్ళీ పూర్తి చేసుకోవటం. అలాగే ఎప్పటి నుంచో ఉత్తరాంధ్ర జీవకళ రైల్వే జోన్, ఆ రైల్వే జోన్ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతోటి అది కూడా శాంక్షన్ అయ్యింది. అలాగే ఈ రాష్ట్రం ఏ రాష్ట్రంలో భారతదేశంలోనే సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. సుమారుగా వెయ్యి యాభై కిలోమీటర్లు తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం గుజరాత్ తర్వాత మందే. ఈ యొక్క వచ్చే సంవత్సరానికి సుమారు ఒక ఐదు పోర్టులు కూడా రెడీ చేసుకోబోతా ఉన్నాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క మేధోశక్తితోటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ అభివృద్ధి వైపు తీసుకొని వస్తూ ఉన్నారు. ఇక్కడే మన దగ్గర మీరందరూ చూస్తూ ఉన్నారు, రామాయపట్నం పోర్టు దగ్గర బీపీసీఎల్ రిఫైనరీ ఒక పెద్దది రాబోతూ ఉంది. అలాగే ఇండోసోల్ కూడా చాలా వరకు పూర్తయింది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా త్వరగా రెక్టిఫై చేస్తాం. ఆ రెండు ప్రాజెక్టులు కనుక వస్తే మన ప్రాంతం సింగరాయకొండకు కూడా ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. మన దగ్గర కూడా చాలా ఇండస్ట్రీస్ కూడా రాబోతున్నాయి త్వర రోజుల్లో. అలాగే ఈరోజు మన దగ్గర అతి త్వరలోనే పాకల బీచ్ డెవలప్మెంట్ కూడా పునఃప్రారంభం చేస్తాం. ఎందుకంటే prakasham జిల్లాలోనే ఒక అందమైన బీచ్ పాకల బీచ్. ఆ బీచ్ను కూడా త్వరలోనే అభివృద్ధికి చేపట్టుకోవడానికి నోచుకుంటుంది. అలాగే ఈరోజు మన ఈ ప్రభుత్వం వచ్చినాక మన ఈ కొండేపి నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం పూర్తి చేసుకున్నాం. గౌరవ మంత్రివర్యులు స్వామి గారు కానీ, మేం కానీ, అలాగే మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఈ యొక్క నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాలి, ఆగిపోయిన అభివృద్ధిని కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఒక యాభై ఇళ్ళుకి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తిరిగి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో కూడా మా ద్వారా కూడా ప్రభుత్వానికి మేము నివేదిక కూడా ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా అవి తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమం అందరం బాధ్యతగా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.